ఈ నెల 22వ తేదీన అయోధ్య రాముని ఆలయం ప్రారంభోత్సవం జరగబోతుంది. కానీ మంచిర్యాల జిల్లాలో రేపటి నుండి శ్రీరాముని వేడుకలు ప్రారంభమవుతున్నాయి. మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్ రావు ఈ వేడుకలను రేపు ఉదయం ప్రారంభించనున్నారు. ఇదే సందర్భంలో ఈ మంచిర్యాల నియోజకవర్గంలోని దండపల్లి మండలం కొర్విచెల్మ గ్రామంలో శ్రీరాముని విగ్రహం ఇక్కడ వ్యవసాయ బావి దగ్గర రైతులు మాత్రం ఆ విగ్రహాన్ని కనుగొన్నారు. అసలు ఆ విగ్రహంకు సంబంధించిన వివరాలు మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనతో పాటు వీళ్ళు ఉన్నారు. చెప్పండి, ఆ విగ్రహం మీరు ఎప్పుడు చూసిండ్రు? అసలు ఆ విగ్రహం దొరకడంతో మీరు ఎట్లా దాన్ని ఐడెంటిఫై చేసిండ్రు?
మాకు విగ్రహాన్ని చూడడం ఈ రోజే జరిగింది. బావి తవ్వించి వారం రోజులు అవుతుంది. ఆ బావిలో నుంచి మట్టిలో వచ్చింది. ట్రాక్టర్తో దొబ్బంగా కనబడితే దాన్ని ఇట్లా పక్కకి వేసినాము, దాన్ని చూడలేదు అసలు. ఈరోజు ఈ వల్ల వచ్చి మళ్ళీ ఇది బండ ఏంటిదని చెప్పేసి దాన్ని ఇట్లా మరీ చూసేసరికి విగ్రహం లెక్క కనిపించింది. దాన్ని కడిగి శుభ్రం చేసి చూస్తే విగ్రహమే. దాన్ని మేము రాముడు మాకు వెలిసిండని మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. మా రాముల వారి మేము రామ భక్తులము, ఆంజనేయ స్వామి భక్తులం మేము. దాన్ని మేము తీసుకుపోయి మాకు రామాలయం ఉన్నది ఊళ్ళో, దాంట్లో పెట్టుకొని పూజలు చేసుకోవడానికి మేము చాలా సంతోషిస్తున్నాము.
జై శ్రీరామ్.
అయోధ్యలో రామాలయం ప్రారంభోత్సవం 2 రోజుల ముందుగా శ్రీరాముడు ఇక్కడ వెలిసాడని మీరు ఎట్లా వస్తుంది?
చాలా సంతోషంగా ఉంది మాకు. మేము రాముల వారు మా మీద కనికరించి అనుగ్రహం, మా మీద అనుగ్రహంతోనే ప్రజలు, ఊరి ప్రజల మీద ప్రేమతోనే ఇక్కడ వెలిసిందని మేము అనుకుంటున్నాం. మాకు చాలా సంతోషంగా ఉంది మాకు రాముల వారు ఇక్కడ కనిపించడం.
అంటే ఈ ఊరిలో రామాలయం ఉన్నప్పటికి కూడా విగ్రహ ప్రతిష్టాపన జరగకపోవడం కారణం ఏంటి?
కారణం అనేది ఏం లేదు. ఇప్పటి వరకు మేము విగ్రహ ప్రతిష్ఠ చేసుకోలేదు. మేము అంత పెద్దగా ఇప్పుడు ఈ కళ్యాణం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం, ఫోటోలు పెట్టి జరుపుకుంటాం, విగ్రహాలు పెట్టి, కానీ విగ్రహ ప్రతిష్ఠ చేసుకోలేదు. ఇక దాన్ని ముందు ముందు దాన్ని పెద్దగా చేసుకుందామనే ఆలోచనతోనే ఉన్నది. కానీ మా రాముల వారు మాకు ఇప్పుడు దొరికింది కాబట్టి ఇంకా దాన్ని మేము పెద్దగా చేసుకునే ఆలోచనలో ఉన్నాం. ఇక
మీరు చెప్పండి, అంటే గత 2 రోజులకు ముందుగా ఇక్కడ శ్రీరాముడు ఈ గ్రామంలో వెలిసిండు, మీరు ఎట్లా చూస్తారు దాన్ని?
ఊరు ప్రజలందరూ మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే ఈ కొరిచెలమ గ్రామంలో రామాలయం ఉంది, కానీ ఇందులో మేము ప్రతిష్ట ఏ రోజు కూడా చేయలేదు. ఏదో బొమ్మలు తెచ్చుకోవడం తాత్కాలికంగా ఆ రోజు మేము ఇది కళ్యాణం ఇనాగ్రేషన్ చేసుకొని కళ్యాణ మహోత్సవానికి బొమ్మలు తెచ్చుకొని కళ్యాణం జరుపుకోవడం జరిగింది. మా ఊళ్ళో 50 నుంచి 100 మంది ఈ ఆంజనేయ స్వామి భక్తులు ఉంటారు. ఆంజనేయ స్వామి భక్తులు ఈ ఊరేగింపి భక్తి ప్రభావంతో ఊరేగింపి కళ్యాణం జరుపుకుంటాం ప్రతి సంవత్సరం. ఇప్పటికి దరిదాపు ఒక 25 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాం.
89 నుండి జరుపుకుంటున్నాం. అలాగే భక్తులంతా సంతోషంగా ఉన్నారు, ఊరు ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. ఈ రామాలయం మా కొరకే వెలిసి ఇప్పుడు ప్రతిష్ఠ చేయడానికి మాకు అనుగ్రహం దేవుడు మాకు కనకరించిండేమని చాలా సంతోషంగా ఉన్నాం. ఊరు ప్రజలంతా కూడా ఆనందపడుతున్నారు. ఈ రామాలయం భజనతో తీసుకొని రామాలయం టెంపుల్లో పెట్టి దీని ప్రతిష్టత ముందు ముందు కార్యక్రమం రామాలయం టెంపుల్ని డెవలప్మెంట్ చేసుకొని అందరం హావితులయ్యి అందరం కనకరించి అందరం ఎంతో కొంత తోచినంత సాయం చేసుకొని రామాలయం డెవలప్మెంట్ చేసి రాముల వారికి ఈ సీతమ్మ తల్లి కానీ, లక్ష్మణుడు కానీ, సీత కానీ, రెండోది ఆంజనేయ స్వామి కానీ దొరకాలని మేము అందరం కోరుకుంటున్నాం. అందరూ దొరికిన ప్రతిష్ఠ చేయడానికి మేము ఈ సంవత్సరం ముందుకు వస్తాం. ఖచ్చితంగా ఈ అంతా ఈ హనుమాన్ భక్తులు మాల వేసే వరకు, ఈ రామాలయం కళ్యాణం వరకు మేము ఏదన్నా ఊరు ప్రజలందరూ మరియు గ్రామస్తులందరినీ వేడుకొని ఒక తాటికి తీసుకొచ్చి ఏదన్నా ముందుకు పోవాలని మాకు సీనియర్ సిటిజన్ ఒక 50 మంది ఉన్నారు, వారి సహకారం ఉంటుంది. రెండవది మాకు ప్రేమ్ సాగర్ రావు ఉన్నారు కాబట్టి వారి సహకారం కూడా ఉంటుంది. అట్నే సూర్యకమ్మ కానీ ప్రేమ్ సాగర్ రావు కానీ వారి సహకారం కోరుకుంటాం. వారి ద్వారానే మేము ప్రతిష్ఠ చేసి వారి ద్వారా వారిని కళ్యాణానికి రావాలని ఆహ్వానిస్తాం. అందరూ జయ శ్రీరామ్.
ఈ విగ్రహం ఎప్పుడు చూసిర్రు మీరు? ఈ విగ్రహం మీకు ఎప్పుడు తవ్విండ్రు బావి?
ఈ విగ్రహం బావి దూడంగానే వెళ్ళింది. అది వెళ్ళినప్పుడు మేము ఇక్కడ ఆ మట్టిని దొబ్బుకుంటూ దొబ్బుకుంటూ వచ్చిండ్రు ట్రాక్టర్ వాళ్ళు. వచ్చినాక ఇటు వేసిండ్రు. అది అప్పుడు బోర్ల పడి ఉండే, మేము అప్పటి నుంచి ఇప్పటిదాకా చూడలే.
అది బండే.
ఇయ్యల్లా ఈ భూమి కొలుద్దామని ఒక 50 మంది వచ్చిండ్రు. అప్పుడు దాన్ని వరించి చూసినప్పుడు అది మనకు ఏర్పడ్డది.
కానీ అంటే మీరు ఎట్లా విగ్రహాన్ని వెళ్ళిన తర్వాత మీరు ఏమనుకున్నారు? అసలు మీ ఫీలింగ్ ఎట్లా ఉంది అప్పుడు?
మేమేమనుకోలేదు, దాన్ని తీసినాం, కడిగినాం. ఒక కొబ్బరికాయ, ఊది బస్తీలు, పాలు, పెరుగు, కుంకుమ, పసుపు తెచ్చి దాన్ని అలంకరించి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టి పోయినాం.
మీ ఊర్లో శ్రీరాముడు వెలిసిండు, మీరు ఎట్లా చూస్తారు దీన్ని? మీరు ఇప్పుడు ఆ విగ్రహాన్ని ఏం చేయబోతున్నారు?
ఈరోజు మా ఊరి పెద్దలకు మా ఊరికి చాలా సంతోషమైన విషయం. 22 తారీఖున అయోధ్యలో కొలువు ఉన్నందున ఈరోజు మా విలేజ్లో కూడా వెళ్ళడం మాకు చాలా సంతోషం.
ఇప్పుడు ఈ విగ్రహాన్ని ఏం చేయబోతున్నారు?
ఈరోజు ఇప్పుడు ఈ టైం ఇంకొక 5-10 నిమిషాలలో దీన్ని తీసుకొని మా ఊరి భజన తోటి ఊరేగింపు చేసి మా రామాలయం కాడ పెట్టడం జరుగుతుంది.
మీరు చెప్పండి, ఎట్లా ఉంది విగ్రహం వెలిచడం, ఎట్లా మీరేమనుకుంటారు?
విగ్రహం వెలిసిన చాలా సంతోషం. ఈరోజు నాకు 10, 11 జరిగిన నేను చాలా చాలా సంతోషం వ్యక్తం చేసిన. ఇంత రేపు ఎల్లుండి 22 తారీఖు రోజు ఈ మన అక్కడ రాములవారి కళ్యాణం ఉండడం, మాకు ఇక్కడ ఈ విగ్రహం ఇక్కడ ఇవాళ ఈ సింతం లచ్చన్న అనే బావి తోడియడం, ఆ బావిలో వెళ్ళడం, ఆ బావిలో నుంచి ఇంత తీసి బయటికి రావడం చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. మరి మా సీనియర్ సిటిజన్ కానీ, మా ప్రేమసాగర్రావు కానీ, మా విలేజ్ మా హనుమాన్ భక్తులు కానీ మేము అందరం దీన్ని తీసుకొని భజన వాయిద్యాలతోని మరి రామమందిర మా ఉన్నకైతే ఏ అక్కడ మా విలేజ్లో రామాలయం ఉన్నదో ఆ రామాలయం ఇప్పటిదాకా మేము మామూలుగా ఫోటోలతోని దాన్ని ఇది చేసుకుంటున్నాం. మరి మాకు ఇది దొరకడం చాలా ఆనందం, చాలా ఆనందం. మరి దాన్ని తీసుకొని పోయి భజన వాయిద్యాలతో తీసుకుపోయి దానిలో వీటి ప్రతిష్ట చేసి మరి 22 తారీఖు మళ్ళీ దానికి ఇంకా అక్కడ నుంచి మాకు వేరే ఇంకా మన మిత్ర బృందం మన వాళ్ళు ఉన్నారు లక్షపేట నుంచి, వాళ్ళు ఒక రామేశ్వరం మెయిన్ లాట్ అక్కడ నుంచి ఆ వాటర్ తీసుకొచ్చి ఆ తీర్థం తీసుకొని దానితో నా ఇది చేసి దాన్ని ఇది చేసి శుద్ధి చేసి మరి దాన్ని అదేవిధంగా మేము ఈ రోజు తీసుకొని దాన్ని ఇది చేయాలని మేము ఇది చేస్తున్నాం.
మీరు చెప్పండి, మీరు గత కొన్ని రోజులుగా మీరు చూస్తున్నారు, ఎట్లా ఉంది ఇక్కడ ఈ బావిలో దొరకడం పట్ల మీరు ఏమనుకుంటున్నారు?
ఈ కొరివిచెల్మ గ్రామంలో ఒక పొలాల పరిధిలో మా చింతం లచ్చయ్య అని బావి తవ్విండు. ఆ బావి తవ్వడంతో పక్క వ్యక్తి కృష్ణ అని కంసాలి వాళ్ళకి వీళ్ళకి తగాదాలతోటి ఉన్నది కాబట్టి దీనికోసం వారం రోజులే మేము దీన్ని పంచాయతీ చేస్తామని అనుకుంటాను. ఎన్నడూ కూడా వీలు కాలే. ఇవాళ శుక్రవారం రోజున వీలైంది. ఒక 50 మంది వచ్చినాం ఇక్కడికి. ఇది కొలుస్తూ ఉంటే మాకు ఈడ అది దొరికింది, విగ్రహం దొరికింది. దాన్ని మేము తీసి లేపి శుద్ధి చేసి చూస్తే ఆ విగ్రహం అట్లా శ్రీరాముని లెక్క కనబడ్డది. అదే శ్రీరాముడు మా ఊళ్ళో వెలుస్తుండు అనే ఉద్దేశంతో మేము ఉన్నాం. గత 1989 నుంచి నేనే స్థాపించిన గుడిని అక్కడ. ఫస్ట్ నేను ఆర్టీసీలో జాబ్ దొరికిన హుజురాబాద్లో డ్యూటీ చేసినప్పుడు అక్కడ శ్రీరామనవమి చాలా ఘనంగా చేస్తారు హుజురాబాద్ తాలూకాల. దాన్ని చూసి మేము ఇక్కడ స్టార్ట్ చేసినాం. మా అప్పటి పెద్ద మనుషులు ఉండ్రి, వాళ్ళతోటి మేము ప్రతి సంవత్సరం కళ్యాణం చేస్తూ ఉంటున్నాం. గంతే మామూలుగా కళ్యాణం చేస్తూ ఉంటున్నాం, భజన చేస్తున్నాం, మొక్కుతున్నాం. గత 89 నుంచి ఇప్పటి వరకు ఏ రోజు కూడా ఆగల. ప్రతి సంవత్సరం కళ్యాణం జరుగుతుంది, బ్రహ్మాండమైన కళ్యాణం జరుగుతుంది. ఈరోజు ఈ భగవంతుడు ఇక్కడ మాకు ఆ రూపంలో కనబడ్డాడు కాబట్టి దాన్ని తీసుకుపోయి మేము ప్రతిష్ట చేసి ఒక గుడి కట్టి దానికి మంచి ఏమంటారు శోభను ఇవ్వాలని మా కోరిక. మాకు గ్రామస్తులు కూడా సహకరిస్తే దాన్ని మంచి శోభనిచ్చి ఒక దేవాలయము, భగవంతుడు ఉన్నాడు, భగవంతునితోటి మనం ఉన్నాం, భగవంతునికి మనకు ఇదేమంటారు అనుసంధానం ఉన్నది కాబట్టి భగవంతుడు ఉన్నాడు. భగవంతుని ప్రతి వ్యక్తి ప్రేమించాలి, కొలవాలి. దేవుని కోసం ఎంతో కొంత మనం ప్రతి సంవత్సరం ఇస్తూ ఉంటే ఆ ప్రతి సంవత్సరం ఇలాంటి లోక కళ్యాణాలు జరుగుతాయి, బాగుంటుంది అని నా ఉద్దేశం.
మీరు చెప్పండి, అంటే దేశమంతా భక్తిమయంలో ఉన్న సందర్భంగా రేపటి నుండి మన జిల్లాలో, మన నియోజకవర్గంలో వేడుకలు ఘనంగా జరగబోతున్నాయి. ఆ సందర్భంగా ఇక్కడ మనకు విగ్రహం, మీ ఊర్లో విగ్రహం దొరకడం ఎట్లా వస్తారు?
అంతకన్నా ముందు మనం అయోధ్య 22 తారీఖుకి స్థాపన చేసుకోబోతున్నారు కాబట్టి ఎంతో సంతోషమైన విషయం. కానీ అంతకు ముందే మా ఊర్లో ఈ యొక్క విగ్రహం దొరకడం ఇంకా ఎంతో ఆనందం మనకు. ఎందుకంటే ఇన్ని రోజులు మా ఊర్లో ఎప్పుడు కూడా విగ్రహం లేకుండే, ఇన్ని రోజులు పటాలతోనే మనకు పదించాం. కానీ 22కు ముందే మన ఊర్లో ఈ యొక్క విగ్రహం వెలవడం మాకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇన్ని రోజుల్లో మనం రేపే మనకు మొదటిగా 22 అంటే చాలా పెద్ద పండుగగా మనం ఊహించుకుంటూనే ఉన్నాం. గత 3 రోజుల్లో ఉన్నది. కానీ ఇంతకు ముందే ఇది కాకముందే మా ఒక ఊర్లో ఈ విగ్రహ ప్రతిష్ఠ చాలా ఆనందంగా ఉన్నది. ఎంత అంటే చెప్పలేనంత. ఎందుకంటే ఆ రాముడు అయోధ్య నుండి ఇక్కడికే వచ్చిండేమో అంత ఆనందంగా ఆనందంగా అనిపిస్తున్నది.
ఆనందంగా అనిపిస్తుంది.
ఎందుకంటే ఇలాంటి కొన్ని సందర్భాలనే జరుగుతాయి. ఎందుకంటే నిజంగా మేము ఇప్పుడు ఏదో అయోధ్య పోయి చూడలేము కాబట్టి ఆ భగవంతుడే మా ఎంబడి మా ఊరికి వచ్చిర్రేమని చాలా సంతోషంతో ఉన్నాం. ప్రతి ఈ యొక్క విగ్రహాన్ని మేము చాలా ఘనంగా చాలా ఘనంగా అక్కడ అయోధ్యలో ఎలా అనుకుంటున్నామో ఇప్పుడు కూడా మేము అలా చేయాలని అందరం కలిసి భావిస్తూ చేయాలని అనుకుంటున్నాం.
మొత్తానికి కొరివిచెల్మ గ్రామంలో అక్కడ అయోధ్యలో శ్రీరాముని ఆలయం ప్రారంభం కాకముందే ఈరోజు మా ఈ కొరిమిచెల్మ గ్రామంలో శ్రీరాముడు వెలవడం పట్ల గ్రామస్తులైతే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రేపటి నుండి మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, కొక్కిరాల సురేఖమ్మ ఆధ్వర్యంలో రేపటి నుండి అయితే వేడుకలు ఘనంగా జరగబోతున్నాయి. మొత్తానికి చూసుకున్నట్టయితే పండగ వాతావరణం నెలకొన్న ఈ సందర్భంలో ఈ గ్రామంలో అయితే ఈ శ్రీరాముడు విగ్రహం వెలిసడం పట్ల గ్రామస్తులు ఆనందంలో మునిగిపోయారు. ఈ గ్రామంలో శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు ఈ విగ్రహాలు అయితే ఇప్పటికీ ఈ ఆలయంలో ఎప్పుడు ఫోటోలతోటే వాళ్ళు కళ్యాణం జరిపించుకునేవారు. ఇప్పుడు ఈ విగ్రహం దొరకడంతో ఈ గ్రామంలో మాత్రం ఖచ్చితంగా మేము రాబోయే రోజుల్లో విగ్రహ ప్రతిష్టాపన కూడా ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ ఆధ్వర్యంలో అయితే మేము చేసుకోవడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు మాత్రం మేము ఈ విగ్రహాన్ని భజన, బాజా భజంత్రీలు భజనతో పాటు మేము ఊరేగింపుగా ఈరోజు మా గ్రామంలోకి తీసుకెళ్ళి ఇప్పుడున్న దేవాలయంలో మాత్రం స్వామివారిని మళ్ళీ శ్రీరామనవమి వరకు పూజలు చేస్తాము. అప్పటి వరకు ఒకవేళ ఆలయం ఇట్లా ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపన జరిగినట్లయితే ఘనంగా జరుపుకుంటాము అని చెప్పి మనకు గ్రామస్తులు తెలిపారు. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్, ఏ న్యూస్.